ఓం శాంతి. ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా పవిత్రతను ధారణ చేసి మనసా సేవను చేసే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, ఆత్మికతతో సంపన్నంగా ఉన్న ఆత్మను. నా నుండి సదా ఆత్మికత ఉట్టిపడుతూ ఉంటుంది. నా నయనాల ద్వారా ఆత్మికత ప్రత్యక్షమవుతుంది. నా ఆత్మిక చిరునవ్వు ఇతరులకు కూడా సంతోషాన్ని అనుభూతి చేయిస్తుంది. నా ఆత్మిక సంకల్పాలు స్వయానికి కూడా మరియు ఇతరులకు కూడా శక్తిని ఇస్తాయి. నా ఆత్మిక నడవడిక కర్మయోగి నడవడిక. నా ఆత్మిక సంకల్పాలు స్వతహాగానే మనసా సేవ చేస్తాయి. నా ఆత్మిక మాటలు వరదాని మాటలు. మనస వాచ కర్మణ నా ఆత్మికతకు ఆధారం పవిత్రత. పవిత్రత నా బ్రాహ్మణ జీవితం యొక్క అలంకారము. పవిత్రత నా నిజీ గుణము. పవిత్రత నా మర్యాద. ఆత్మికతతో నిండుగా ఉన్న పవిత్రాత్మనైన నేను ఈ లోకంలో ఉంటూ కూడా అలౌకిక ఫరిష్తా సమానంగా కనిపిస్తాను.
నా ప్రతి మాట బ్రహ్మాచారిగా ఉంటుంది. నా ప్రతి సంకల్పము బ్రహ్మాచారిగా ఉంటుంది. నా ప్రతి కర్మ బ్రహ్మాచారిగా ఉంటుంది. నా స్వప్నాలు కూడా సంపూర్ణ పవిత్రంగా, శుద్ధంగా ఉంటాయి. నేను ఒక దృశ్యాన్ని ఎదురుగా చూస్తున్నాను. ఒక కొలనులో మెరుస్తూ ఉన్న ఒక బంగారు కమల పుష్పం. అది నీటిలో ఉన్న నీటిని స్పర్శించటం లేదు. ఆ దివ్యమైన కమల పుష్పానికి మధ్యలో ఒక దివ్యమైన దేవస్వరూపం యోగముద్రలో స్థితి అయి ఉంది. పరమాత్మ నుండి దివ్యమైన కిరణాలు ఆ దేవస్వరూపంపై పడుతున్నాయి. ఆ దేవస్వరూపం కూడా బంగారుమయమైన శ్వేత ప్రకాశంతో మెరుస్తూ ఉంది. బంగారు కమల పుష్పంపై మెరుస్తూ ఉన్న దివ్య స్వరూపం ఇది నా యొక్క పవిత్ర స్వరూపానికి సంబంధించిన అద్భుతమైన దృశ్యం. నా ఆత్మికతకు పునాది పవిత్రత. నేను బాబా సమాన ఆత్మను, ఏకవ్రతను, ఏకమతంపై ఉండే ఆత్మను.
అచంచలంగా స్థిరంగా ఉండే ఆత్మను. నేను ఆత్మలకు కూడా మరియు ప్రకృతికి కూడా ముక్తిని అందింపజేసే మాస్టర్ ముక్తిదాత ఆత్మను. ఇప్పుడు అన్ని హద్దులోని విషయాలను వదిలి దయా స్వరూపంగా అయ్యాను. హద్దు ఆకర్షణల నుండి, హద్దు విషయాల నుండి స్వతహాగానే దూరమైపోయాను. మనసా సేవలో నిమగ్నమైపోయాను. అందరికీ సకాశిస్తాను, ఆధారాన్ని ఇస్తాను, శాంతిని ఇస్తాను. దుఃఖంలో ఉన్న ఆత్మలకు అంజలిని ఇస్తాను. నాకు ఒకటే పని, అందరికీ ఆశీర్వాదాలను ఇవ్వాలి. ఎవరైనా శాపనార్థాలు ఇచ్చినా సరే నా హృదయం నుండి ఆశీర్వాదాలే వెలువడతాయి. ఎందుకంటే నేను ఆశీర్వాదాల సాగరుడికి బిడ్డను. ఎవరైనా అసంతుష్టులైనా నేను అసంతుష్టం అవ్వను. నేను దృఢ సంకల్పం తీసుకుంటున్నాను. నేను ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు తీసుకోవాలి. నేను అందరి కళ్యాణం చేయాల్సిందే. ఇందులో ఏ కారణాన్ని మధ్యలోకి రానివ్వను. మనసా సేవలో నిమగ్నమైపోతాను. దీని ద్వారా నా ఆశీర్వాదాల ఖాతా స్వతహాగా జమ అవుతుంది.
నేను సత్యమైన హృదయంతో సేవ చేస్తాను. దానికి ప్రత్యక్ష ఫలంగా నాకెప్పుడూ అలసట అనుభవం అవ్వదు, సంతోషం అనుభవం అవుతుంది. నేను సంకల్పంలో మరియు స్వప్నంలో కూడా పవిత్రతను అనుభవం చేసే బాబా సమాన ఆత్మను, బ్రహ్మచారిని, మనసా సేవాధారి తీవ్ర పురుషార్థి ఆత్మను. నేను ఆశీర్వాదాలను ఇచ్చే మరియు తీసుకునే పుణ్యాత్మను, బాప్దాదాకు సత్యమైన వారసుడిని. ఓం శాంతి.